Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మా బంజారా స్టైల్లో మా అమ్మమ్మ ఎప్పుడు చేసే చేపల పులుసు, అలాగే ఆ చేపల పులుసుకి వాడే మసాలా సీక్రెట్ రెసిపీని ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇలా కనుక చేస్తే మనకి చేపల ముక్కలు అనేవి విరిగిపోకుండా, అలాగే చాలా టేస్టీగా పులుసు కూడా కొంచెం చిక్కగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కనుక చేసుకుంటే మనకి కర్రీ అనేది 2-3 రోజుల వరకైనా పాడవకుండా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. అలాగే మనకి లోపలనే గుడ్లు కూడా ఈ విధంగా వేసుకున్నా కూడా మనకి గుడ్డు అనేది విరిగిపోకుండా చాలా చక్కగా ఉడుకుతుంది. అండ్ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చేపలు ఇష్టపడని వాళ్ళంటే ఎవ్వరు ఉండరు. అందుకనే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మాకు మొన్న మృగశిర కార్తీ రోజు అప్పుడు విలేజ్కి వెళ్ళామన్నమాట. విలేజ్కి వెళ్ళినప్పుడు అమ్మేవాళ్ళు వచ్చారు, చేపలు అమ్మేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఇక తీసుకున్నాము, కేజీ తీసుకున్నాము. కేజీ చేపలు వచ్చేసి 150 రూపీస్ అనుకుంటా కేజీ. అయితే ఇక్కడ చూడండి, ఇవి చేపల పేర్లు అయితే నాకు తెలీదు, వాళ్ళు ఏదో చెప్పారు, చేపల పేరు నాకు గుర్తులేదు. అయితే ఒకటే రకం కాదు, ఒక 2-3 రకాల చేపలు అయితే ఉన్నాయి. ఇక్కడ మేము తీసుకున్న చేపల పేరు అయితే తెలియదు, కానీ ఇంకోటి పెద్ద సైజు ఉందన్నమాట. ఆ చేప వచ్చేసి బంగారు తీగ. ఇక్కడ చూడండి పైన కనిపిస్తుంది కదా పెద్ద సైజుది, అదొక్కటే 2.5 కేజీలో ఎంతో ఉంది. అది ఎక్కువ రేట్ అంట. అది మీకు లోపల మొత్తం ఎక్కువ ఎగ్స్ వస్తాయని అది తీసుకోలేదు, గుడ్లు వస్తాయని. ఇక్కడైతే కేజీ చేపలకి 2 చేపలు మాత్రమే వచ్చాయి. ఇవి కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి. లోపల మనకి రెడ్గా కనిపిస్తుంది కదా అక్కడ, అది రెడ్గా ఉంటే ఫ్రెష్గా ఉన్నట్టు అనమాట. ఆ చేపలు అయితే కడిగేసాము. ఇక్కడ చూడండి మా వాడు ఎలా ఆడుకుంటున్నాడో ఎండలో. ఇక పల్లెటూరులో ఎలా ఉంటుంది, మొత్తం ఎక్కువగా ఇక ఎండనే ఉంటుంది కాబట్టి ఇక్కడైతే మేము చేపలను అయితే ఫస్ట్ కడిగేసాము. ఇలా కడిగేసి ఒక బేషన్లో అయితే పెట్టేసాము చూడండి. ఇక్కడ నేను చేప ముక్కలు, మనకి ఇక్కడ ఫ్రిడ్జ్ లాంటిది ఏమి ఉండదు కాబట్టి ఏం చేస్తామంటే నేను గుడ్లని సపరేట్ ఒక బాక్స్లో అయితే తీసేసాను. ఇక మిగిలిన చేపల ముక్కల్లో ఏం చేశానంటే కొద్దిగా ఉప్పు అలాగే నీళ్ళని వేసుకొని అలా పక్కకి పెట్టేసుకున్నాము. ఎందుకంటే మనం ఇది కడిగిన వెంటనే ఇది చేయలేను, ఎందుకంటే ఇక్కడ కొంచెం ఎండ ఎక్కువగా ఉంది. ఇది మధ్యాహ్నం తీసుకున్నాము, సాయంత్రంకి ఎలా చేద్దామని చెప్పేసి. అప్పుడు పాతకాలంలో మనకి ఫ్రిడ్జ్ లాంటివి ఏమీ ఉండవు కదా, అందుకనే ఆ రోజుల్లో మనకి ఇలా ఉప్పు వేసి నీళ్ళని వేసి సైడ్కి పెట్టేస్తే ఎంతసేపు అయినా అలా మనం ఉప్పులో వేసుకోవచ్చు. చేపలు అయితే మనకి ముక్కలు అనేవి పాడవకుండా ఉంటాయి. ఇప్పుడైతే నేను కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా కడాయిలో ఒక 2-3 స్పూన్ల వరకు నూనె, జీలకర్ర వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కని కూడా వేసేసుకున్నాను. ఉల్లిపాయని ఈ విధంగా మొత్తం కలిపేసుకొని దోరగా వేగనిచ్చి కొంచెం అల్లం పేస్ట్ని అయితే వేస్తున్నాను. ఈ అల్లం పేస్ట్ని వేసాక పచ్చి వాసన పోయేంత వరకు దీనిని కొంచెం ఫ్రై చేసుకున్నాను అల్లంని. ఇక్కడ ఉల్లిపాయలు చూడండి, ఈ విధంగా నేను కొంచెం పెద్ద సైజుది తీసుకున్నాను, ఎందుకంటే మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, అలాగే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది అనేది. ఇక్కడ మనకి అల్లం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అంత పసుపును అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2-3 చిన్న సైజ్ మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ మీరు చింతపండు పులుసు తక్కువ తీసుకుంటున్నాము అనుకుంటే టమాటాలు ఎక్కువ వేసుకోవచ్చు, అలాగే పులుసు ఎక్కువ ఉంటే టమాటాలు తక్కువ తీసుకోవచ్చు. టమాటాలు మగ్గడం కోసం మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మనం ఈ టమాటాలన్నీ కూడా మెత్తగా ఉడికించేయాలి. చూడండి, ఇప్పుడు మనకైతే టమాటాలు చాలా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇందులో నేను రుచికి సరిపడా ఉప్పునైతే వేస్తున్నాను. తర్వాత కావాలంటే తక్కువ అయితే వేసుకోవచ్చు, ఇప్పుడైతే కొంచెం అయితే వేస్తున్నాను. అలాగే కారంని కూడా వేసుకుంటున్నాను. ఈ గరిటెతో సగం గరిటె వరకు వేసుకున్నాను. ఈ ఉప్పు కారం వేసేసి మొత్తం కలిపేసిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని మొత్తం ఈ విధంగా పోసేసుకున్నాను. ఇక్కడ మీరు ఉప్పు కారం ఈ చింతపండు పులుసు వేసిన తర్వాత అయినా వేసుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. ఇక్కడ మనకి కొంచెం కొద్దిగా నీళ్ళని వేసుకొని మొత్తం కలిపేసి మూత పెట్టేశాను. మూత పెట్టి బాగా చిక్కగా ఉడకనివ్వాలి. చూడండి, ఈ చింతపండు రసం అంతా కూడా మనకి కొంచెం చిక్కగా అయ్యేంతవరకు ఉడికించుకుంటే మనకి తర్వాత మనకి చేపల పులుసు అనేది కొంచెం చిక్కగా వస్తుంది. ఇక్కడ మీకు కొంచెం రసం అనేది కొంచెం చిక్కగా కాకుండా కొంచెం పులుసు పల్చగా కావాలనుకుంటే ఇక్కడ కొంచెం తక్కువ మరిగించుకుంటే సరిపోతుంది ఈ పులుసుని. ఇక్కడ నేను ఒక 15 నిమిషాల పాటు మరిగించుకొని ఆ తర్వాత దగ్గర పడిన పులుసు అంతా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇక్కడ మనం ఈ ముక్కలన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ లోపల కరెక్ట్గా సరిపోయాయి. ఇక్కడ గుడ్డునైతే వేయట్లేదు, గుడ్డు తర్వాత వేసుకోవాలి, ముందే వేస్తే విరిగిపోతాయి. పైనకించి మూతని ఇలా సైడ్కి పెట్టాలి, అప్పుడే మనకి ముక్కలు అనేవి ఎక్కువ ఉడికి విరిగిపోకుండా ఉంటాయి. ఆ తర్వాత మనం ఇలా కడిగిన ఈ చేపల నీళ్ళని కరివేపాకు చెట్టుకు కానీ పూల చెట్టుకు కానీ వేస్తే మనకి చెట్టు అనేది బాగా పెరిగి మొక్కలు అనేవి బాగా పువ్వులు బాగా వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ సీక్రెట్ చిట్కా అని చెప్పాను కదా, అమ్మమ్మ ఎప్పుడు చేసినా కూడా మనకి పొయ్యిలో ఒక ఉల్లిపాయని ఇలా మొత్తం కాల్చుకుంటుంది. ఇక్కడ నాకు పొయ్యి లేదు కాబట్టి డైరెక్ట్గా స్టవ్ మీదనే పెట్టేసుకొని ఉల్లిపాయనైతే కాల్చేసాను. ఆ తర్వాత పెన్నం పైన కొద్దిగా జీలకర్ర అలాగే కొంచెం మెంతిని ఈ విధంగా దోరగా వేయించి ఒక చిన్న గిన్నెలో పెట్టుకున్నాను. ఆ తర్వాత అందులోనే ఒక స్పూన్ వరకు ఆవాలను కూడా వేస్తున్నాను. ఆ తర్వాత ఒక సగం వెల్లిపాయ రెబ్బల్ని కూడా తీసుకున్నాను. ఈ ఉడికించుకున్న ఉల్లిపాయకి పొట్టు పైన నల్లదంతా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఈ విధంగా చేపలు అనేవి ఒక 10-15 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఈ గుడ్లని ఈ విధంగా వేసేయాలి. మధ్యలో తిప్పకూడదు, ఈ కూరని తిప్పితే మనకి ముక్కలు అనేవి విరిగిపోతాయి. అలానే పెట్టేసి పైనకించి మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, అన్నీ మనం ముందే రెడీ చేసుకున్న ఈ గిన్నెలో పెట్టుకున్నాను కదా మసాలా అంతా కూడా రోట్లో వేసుకొని మొత్తం దంచుకుంటున్నాను. ఈ మసాలాని రోట్లో వేసుకొని మెత్తని పేస్ట్లా దంచుకున్నాను. అలా దంచిన తర్వాత ఈ చిన్న సైజ్ మసాలా ముద్దని నేను తీసి ఒక చిన్న గిన్నెలో అయితే పెట్టుకుంటున్నాను. ఈ మసాలా అంతా కూడా మనకి వేస్తేనే కర్రీకి మంచిగా చిక్కదనం వచ్చి టేస్ట్ కూడా మంచిగా వస్తుంది చేపల కూరకి. ఆ తర్వాత ఈ రోట్లో ఈ విధంగా మొత్తం కడిగేసిన నీళ్ళన్నీ కూడా ఆ చిన్న గిన్నెలో తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనకి ఇలా తీసుకుంటే మనకి రోట్లో కూడా మిగిలిపోయిన మసాలా అంతా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను ఒకసారి మూత తీసి చూస్తున్నాను కర్రీని. ఇక్కడ మనకి గుడ్డు పైన కొంచెం ఈ గ్రేవీ అంతా కూడా ఈ విధంగా వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి చిక్కగా ఉండేటట్టు చేసుకున్నాను కాబట్టి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే దంచి పెట్టుకున్న మసాలా అంతా కూడా ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇంకొంచెం నీళ్ళని వేసుకుని ఈ విధంగా ముందే కొంచెం పలచగా చేసుకొని కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగా నేను చిన్న గిన్నెతో ఈ విధంగా నీళ్ళని వేసుకొని ఆ తర్వాత ఈ రసంనంతా కూడా ముక్కల పైన ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ గరిటెని అటు ఇటు తిప్పితే మనకి కరెక్ట్గా అంతా మసాలా అంతా కలిసిపోతుంది. ఇక్కడ మనం దీనిని కలపకూడదు, కొంచెం జస్ట్ అలా ఈ గరిటెతో అటు ఇటు కదిలిస్తే సరిపోతుంది. ఆ తర్వాత మూతని కొంచెం అటు ఇటుగా పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక 10-15 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి గ్రేవీ అంతా ఇలా చిక్కగా వచ్చేస్తుంది. మనకి కూర ఉడికినట్టు ఎలా తెలుస్తుంది అంటే మనకి ఈ మసాలా పైన ఈ విధంగా గ్రేవీ పైన మొత్తం నూనె అంతా కూడా ఈ విధంగా తేలుతుంది కదా, ఆ నూనె తేలితే మనకి కూర అనేది రెడీ అయిపోయినట్టు. ఇక్కడ మనకి లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే చల్లుకోవచ్చు, కాకపోతే ఇక్కడ నాకు ఊర్లో కొత్తిమీర లేదు కాబట్టి చల్లలేదు. అయినా కూడా కూర అనేది చాలా టేస్టీగా వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఈ అమ్మమ్మ చెప్పిన ఈ మసాలా అంతా వేయడం వల్లనో లేకపోతే ఆ పల్లెటూరులో చేసుకోవడం వల్లనో తెలియదు, కానీ కూర టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
అలాగే మనకి పులుసు కూడా కొంచెం చిక్కగా వచ్చింది. ఇక్కడ చూడండి, మనకి గ్రేవీ వేడి వేడి ఉన్నప్పుడే ఈ విధంగా కొంచెం చిక్కగా ఉంది. ఇది కొంచెం చల్లగా అయిందనుకోండి ఇంకా గట్టిగా వస్తుంది గ్రేవీ అనేది. అందుకని ఈ విధంగా ఉన్నప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లో ఒక చిన్న ముక్కని అలాగే ఒక గుడ్డుని వేసి చూపిస్తున్నాను. చూడండి, పులుసు కూడా మనకి చాలా చక్కగా ఉంది అన్నానికి తినేటట్టుగా. ఇది కొంచెం వేడి మీద ఉంది కాబట్టి ఇలా ఉంది. చల్లారితే మనకి గ్రేవీ అంతా కూడా కొంచెం చిక్కబడుతుంది. గుడ్లు కూడా మనకి చక్కగా విరిగిపోకుండా గట్టిగా ఉడికిపోయాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.